6 months baby ఉగ్గు ప్రిపరేషన్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా బియ్యం కడిగి ఎండలో ఆరబెట్టుకోవాలి, లేకపోతే బేబీకి స్టమక్ పెయిన్ వచ్చింది. ఓకేనా? ముందుగా కావాల్సిన పదార్థాలు రైస్ అండ్ కందిపప్పు అండ్ జీడిపప్పు, వాము, వాల్నట్స్. ఓకే, ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కందిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, వాము మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ ఇలా ఇలా తయారైద్ది. ఓకేనా? కందిపప్పు కొంచెమే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలకి డైజెషన్ అవ్వదు. Okay, 6 months baby food ready అయిపోయింది. Bye bye.